ప్రాంతీయ పార్టీల అండ పెద్ద పార్టీలకు కావాలి, పెద్ద పార్టీల అండదండలు ప్రాంతీయ పార్టీలకు కావాలి. అట్లా ఇంతకు మునుపు 2-3 పార్టీలు గుంపయ్యి రాష్ట్రంలో సర్కారు వచ్చిన వాళ్ళను కూడా మస్తు మాటలు చూసినాం. అట్లనే ఇప్పుడు పట్నంలో ఒక సీటు కొరకు రెండు పార్టీలు ఒకటైనాయి. ముచ్చటేందో అర్థమైంది కదా. అవు, హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల ముచ్చటే ఒక్కసారి ఏమైందో అరుచుకునొద్దాం పారి.
హైదరాబాద్ స్థానిక సంస్థల ఓట్లలో లెక్కలుడిచినాయి. షెయి పార్టీ అండతోని మజ్లీస్ పార్టీ గెలిచి సీట్లకెక్కింది. 60 ఏండ్ల తారీఖును తిరిగి రాసింది. ఒక్క సీటు కొరకు పువ్వు పార్టీ, ఎంఐఎం పార్టీ పోటీ పడితే మజ్లీస్ వాళ్లకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సపోర్ట్ చేసిర్రు. అట్లా ఉన్న 112 ఓట్లలో 88 మంది ఓట్లేస్తే అందులో 63 ఓట్లు పడ్డాయి మజ్లీస్ పార్టీకి. ఇంకేముంది, అందరు అనుకున్నట్టే మజ్లీస్ పార్టీ తరపుకెంచి పోటీ చేసిన మీర్జా రియాజు ఎమ్మెల్సీ అయిందన్నట్టు. ఇక కార్ పార్టీ వాళ్ళు అంటారా, వాళ్ళైతే ఓట్లేద్దానికే రాలేదు. గమ్మతేందంటే గెలిచినందుకు ఎంఐఎం పార్టీ వాళ్ళు సంబరాలు చేసుకుంటుంటే ఓడిపోయిన పువ్వు పార్టీ తరపుకెంచి నిలబడ్డ గౌతమ్ రావు గిట్లా అంటుండు.
ఎలక్షన్లలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ సంఖ్యాపరంగా మేము ఓటమి చెందినప్పటికీ కూడా నైతికంగా భారతీయ జనతా పార్టీ విజయం అని చెప్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి BRS party, Congress party, MIM మూడు కూడా ఒకటే అని.
ఇటు కార్ పార్టీ అటు షెయి పార్టీ రెండు పతంగి పార్టీ ఎట్ట చెప్తే అట్టినే నడుస్తున్నాయి అన్నట్టు మాట్లాడుకొచ్చిండు. అంతేకాదులో
బీఆర్ఎస్ పార్టీ ఓటుకు దూరంగా ఉండాం, ఈ పార్టీ ఆ పార్టీ రెండు మాకొద్దు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ రాష్ట్ర నాయకత్వం బెదిరించి వాళ్ళ ఓటు రాకుండా వాళ్ళ యొక్క కార్పొరేటర్లను, ఎమ్మెల్యేలను అడ్డుకోవడం జరిగింది. మేము విప్పు జారీ చేస్తాం, మీరు ఓట్లో పాల్గొద్దని. నేను ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాను. ఆ పార్టీ యొక్క గుర్తింపు ఎందుకు రద్దు చేయకూడదని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
గిట్లా ఆయనకు అండగున్న పువ్వు పార్టీలను యాది చేసుకుంటూనే ఇంకో లోకు ఎగస్ పార్టీలను పొట్టు పొట్టు సాపించిండు. ఇక ఇదిట్టుంటే ఇటు గెలిచిన ఎంఐఎం పార్టీ లీడరు మీర్జా రియాజ్కు గెలిచినట్టు కాగితాలు ఇచ్చిండు ఓట్ల అధికారి. 60 ఏండ్ల సంది ఎప్పుడు ఓట్లు పడలే, ప్రతిసారి ఏకగ్రీవమే అయ్యేది ఉండే. 60 ఏండ్ల చరిత్రను తిరగరాసి ఎమ్మెల్సీ అయిండు అన్నట్టు రియాజ్ అన్న. మరి చూడాలే పతంగి పార్టీ లీడరు పట్నాన్ని ఆ పార్టీలు చేస్తాడు అనేటిదిగా.